ఢిల్లీలోని సివిల్స్ కోచింగ్ సెంటర్ ఘటన పెను విషాదాన్ని మిగిల్చింది. ఐఏఎస్ ఆఫీసర్లు కావాలనుకున్న ముగ్గురు విద్యార్థుల కలలను ఈ ఘటన చిదిమేసింది. కోచింగ్ సెంటర్ భవనం బేస్మెంట్లోకి అకస్మాత్తుగా వరద నీరు పోటెత్తడంతో ముగ్గురు విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాదానికి ప్రభుత్వాలే బాధ్యత వహించాలన్నారు లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. కాగా కోచింగ్ సెంటర్ ఘటనపై ఆప్ బీజేపీ మధ్య డైలాగ్ వార్ నడిచింది. ఈ రెండు పార్టీలు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నాయి. ఇందుకే చిన్నపాటి వానకే వరద నీరు నివాస ప్రాంతంలోకి ఎలా వచ్చింది? దేశంలోని అనేక ప్రాంతాల్లో తరచూ వరదలు రావడానికి కారణాలేమిటి? వరదలన్నీ మానవ తప్పిదాలే అనే వాదనలో వాస్తవం ఎంత? ఇది వాల్టి Swatantra focus. Civils coaching centre ఘటనలో సికింద్రాబాద్ యువతి తానియా చనిపోయింది. ఆమె స్వస్థలం బీహార్. అయితే తానియా తండ్రి సింగరేణిలో ఉన్నతోద్యోగి. ఢిల్లీలో కొన్ని రోజులుగా వానలు పడుతున్నాయి. ఈ వాన నీరు పోయే దారి లేక చివరకు వరదగా మారింది. చివరకు కోచింగ్ సెంటర్ భవనం బేస్మెంట్లోకి వరద నీరు పోటెత్తింది. రెస్క్యూ టీం వెంటనే రంగంలోకి దిగడంతో అనేక మంది ప్రాణాలతో బయటపడ్డారు.
దేశ రాజధాని ఢిల్లీ నగరంలో పెను విషాదం చోటు చేసుకుంది. ఓల్డ్ రాజేంద్రనగర్లోని ఒక సివిల్స్ కోచింగ్ సెంటర్ భవనం బేస్మెంట్లోకి హఠాత్తుగా వరద నీరు చేరింది. ముందు రోజు రాత్రి కురిసిన వర్షానికి కోచింగ్ సెంటర్ భవనం బేస్మెంట్ మొత్తం నీట మునిగింది. దీంతో అక్కడ చదువుకుంటున్న ముగ్గురు స్టూడెంట్స్ చనిపోయారు. వీరిలో సికింద్రాబాద్కు చెందిన ఒక యువతి కూడా ఉన్నారు. మృతులను తానియా సోని, శ్రేయా యాదవ్, నెవిన్ డాల్విన్గా గుర్తించారు. వీరిలో తానియా సోని సికింద్రాబాద్ నివాసి. తానియా స్వస్థలం బీహార్. ఆమె తండ్రి విజయ్ కుమార్ సింగరేణిలో ఉన్నతోద్యోగంలో ఉన్నారు. శ్రీరాంపూర్ 1వ గనిలో పనిచేస్తున్నారు. శ్రేయా యాదవ్ ఉత్తరప్రదేశ్లోని అంబేద్కర్ నగర్ వాసి. కాగా నెవిన్ డాల్విన్ కేరళలోని ఎర్నాకుళం వాసి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు ఢిల్లీని అతలాకుతలం చేస్తున్నాయి. అనేక లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. మరోవైపు అనేక ప్రాంతాల్లో ఇండ్లు, అపార్ట్మెంట్లలోకి వాననీరు చేరింది. ఈ క్రమంలోనే ఓల్డ్ రాజేంద్రనగర్లోని సివిల్స్ కోచింగ్ సెంటర్లోకి ఒక్కసారిగా వరద నీరు పోటెత్తింది. దీంతో వరద నీటిలో చిక్కుకుని ముగ్గురు స్టూడెంట్స్ చనిపోయారు. అయితే సమాచారం అందిన వెంటనే రెస్క్యూ బృందాలు వెంటనే రంగంలోకి దిగాయి. వరద నీటి నుంచి 13 మందిని సురక్షితంగా కాపాడాయి.
delhi coaching centre సంఘటనపై లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ స్పందించారు. భవన నిర్మాణ ప్రణాళికలో లోపాలు, ప్రభుత్వ సంస్థల బాధ్యతారాహిత్యమే ముగ్గురు విద్యార్థులను బలి తీసుకుందని మండిపడ్డారు రాహుల్ గాంధీ. delhi ఘటనను వ్యవస్థల సంయుక్త వైఫల్యంగా ఆయన పేర్కొన్నారు. అందరికీ సురక్షిత జీవనం అందించడం ప్రభుత్వ బాధ్యత అన్నారు. అయితే అధికారుల మీద నిందలు వేసి ప్రభుత్వాలు తమ బాధ్యత నుంచి తప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాయని మండిపడ్డారు రాహుల్ గాంధీ. ఈ మేరకు తమ ఎక్స్ ఖాతాలో రాహుల్ ట్వీట్ చేశారు. సివిల్స్ కోచింగ్ సెంటర్లోకి వరద నీరు పోటెత్తి ముగ్గురిని బలి తీసుకున్న ఘటనపై విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే తమ స్నేహితులు ప్రాణాలు కోల్పోయారని మండిపడ్డారు. చిన్నపాటి వానలకే వరదలు ముంచెత్తుతుంటే అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. కోచింగ్ సెంటర్ భవనం ఉన్న ప్రాంతంలో డ్రైనేజీ వ్యవస్థ నిర్వహణ సరిగా లేదన్నారు. ఈ విషయాన్ని 2 వారాల కిందటే మున్సిపల్ అధికారులకు అలాగే స్థానిక కార్పొరేటర్కు తెలియజేశామన్నారు. అయినప్పటికీ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేదని మండిపడ్డారు. అధికారుల ఈ నిర్లక్ష్యం ఫలితమే 3 నిండు ప్రాణాలు బలిగొందన్నారు. దీనికి స్థానిక కౌన్సిలర్ అలాగే ఇతర మున్సిపల్ అధికారులు సమాధానం చెప్పాలని స్టడీ సర్కిల్ విద్యార్థులు డిమాండ్ చేశారు. కాగా ముగ్గురు విద్యార్థులు చనిపోయిన ఘటనపై ఐఏఎస్ స్టడీ సర్కిల్ యజమాని అభిషేక్ గుప్తా, కోఆర్డినేటర్ దేశ్పాల్ సింగ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఘటనకు నిరసనగా కోచింగ్ సెంటర్ విద్యార్థులు రోడ్లపైకొచ్చి ప్రదర్శనలు చేశారు. కోచింగ్ సెంటర్ ఘటనపై ఆమ్ ఆద్మీ పార్టీ, భారతీయ జనతా పార్టీ మధ్య మాటల యుద్ధం నడిచింది. బేస్మెంట్లోకి వరద నీరు పోటెత్తి ముగ్గురిని బలితీసుకున్న ఘటనపై ఆమ్ ఆద్మీ పార్టీ ఎంపీ స్వాతి మాలీవాల్ కేంద్ర ప్రభుత్వంపై మండిపడ్డారు. విద్యార్థుల మరణాలకు అధికారులే బాధ్యత వహించాలన్నారు. ఈ మరణాలు ప్రమాదం వల్ల జరిగినవి కావన్నారు స్వాతి మాలివాల్.
ना तो delhi सरकार का कोई मंत्री आया है, ना ही एमसीडी की मेयर आई है, कोई अधिकारी नहीं आया है। इन बच्चों को अपने हाल पे छोड़ा हुआ है। मैं ये मानती हूँ कि ये जो मौत हुई है ये कोई डिजास्टर नहीं है, ये सीधे सीधे मर्डर है। एफआईआर दर्ज होनी चाहिए। ये जितने भी सरकार के बहुत बड़े बड़े नुमाइंदे हैं, इन सब पे एफआईआर होनी चाहिए, सबकी जिम्मेदारी बनती है, नंबर 1।
ఇదిలా ఉంటే ఈ ఘటనకు ఢిల్లీలోని ఆమ్ ఆద్మీ పార్టీయే బాధ్యత వహించాలన్నారు భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి మంజిందర్ సింగ్ సిర్సా.
డ్రైన్లను శుభ్రం చేయాలని ప్రజలు ఎన్నిసార్లు విన్నవించినా స్థానిక ఆప్ ఎమ్మెల్యే పట్టించుకోలేదని మంజిందర్ సింగ్ సిర్సా ఆరోపించారు. కోచింగ్ సెంటర్ ఘటనకు బాధ్యత వహిస్తూ ఆప్ ఢిల్లీ మంత్రి అతీషి రాజీనామా చేయాలని సిర్సా డిమాండ్ చేశారు.
एक पंजाबी ने अपने कलाकार ने अपनी पूरी दुनिया के अंदर ऐसी पैठ बनाई कि वहां के चुने प्रधानमंत्री आते हैं, उनके साथ खड़े होकर फोटो डालते हैं, छोटी बात नहीं थी। लेकिन जस्टिन ट्रूडो ने उसके बाद जो किया, मुझे उसका खेद है, दुख है। उन्होंने अपने अच्छे किए हुए काम को सब मिट्टी कर दिया, कूड़ा कर दिया उन्होंने। जब उन्होंने भारत के इस नौजवान के प्रति जब अपने भाव व्यक्त किए तो उन्होंने भारत का नाम, इंडिया का नाम लेना भी ठीक नहीं समझा। मुझे लगता है एक प्रधानमंत्री को ऐसा नहीं करना चाहिए। प्रधानमंत्री पद की बहुत बड़ी गरिमा होती है, उस गरिमा को उनको संभालना चाहिए था, उस गरिमा के मुताबिक उनको ट्वीट करना चाहिए था। मैं फिर कहना चाहता हूं, प्रधानमंत्री जस्टिन ट्रूडो ने बहुत अच्छा काम किया। मैं दलजीत दोसांझ को भी बधाई देता हूं।
కాగా ఈ ఘటనపై ఢిల్లీ నగర మేయర్ షెల్లీ ఓబెరాయ్ స్పందించారు. ఐఏఎస్ స్టడీ సర్కిల్ ఘటనపై విచారణ జరుగుతోందన్నారు. డ్రైనేజీ నీరు ఒక్కసారిగా ఉబికి పైకి వచ్చిందని స్థానికులు తనతో చెప్పారని షెల్లీ ఒబెరాయ్ తెలిపారు. భవంతుల బేస్మెంట్లలో నిబంధనలు బేఖాతరు చేసి కోచింగ్ సెంటర్లు నిర్వహిస్తున్నట్లు తమ దృష్టికొచ్చిందన్నారు. ఇలా చట్టాలకు విరుద్ధంగా బేస్మెంట్లలో కోచింగ్ సెంటర్లు నిర్వహిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను ఆదేశించినట్లు మేయర్ షెల్లీ ఒబెరాయ్ పేర్కొన్నారు. స్థూలంగా ఇది కోచింగ్ సెంటర్ ఘటన. అయితే ఈ ఘటనను లోతుగా పరిశీలిస్తే అనేక వాస్తవాలు బయటపడతాయి. చిన్నపాటి వానకే కోచింగ్ సెంటర్ బేస్మెంట్లోకి వరద నీరు వచ్చిందన్నదే స్థానికులు చెబుతున్న మాట. ఇందులో అవాస్తవం ఏమీ ఉండదు. ఢిల్లీలోని ఓల్డ్ రాజేంద్రనగర్ ఒక్కటే కాదు, దేశవ్యాప్తంగా అనేక పట్టణాలు, నగరాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. కొద్దిపాటి వర్షానికే నివాస ప్రాంతాలను నీరు ముంచేస్తోంది. కాల్వలు, చెరువులను ఎడాపెడా కబ్జా చేసి ఆయా ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టడమే దీనికి కారణమంటున్నారు పర్యావరణవేత్తలు. అందుకే చిరుజల్లులు పడినా పట్టణాలు, నగరాలు భయంతో వణికిపోతున్నాయి. దేశవ్యాప్తంగా, మరీ ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ దుస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. వరద నీరు వెళ్లిపోవాలంటే అందుకు తగ్గట్లు కాలువలుండాలి. అలాంటి కాలువలను పూడ్చి అక్కడ ఇండ్లు నిర్మిస్తే వరద నీరు ఎటుపోతుంది? అలాగే నీరు నిల్వ ఉండాలంటే చెరువులుండాలి. అలాంటి చెరువులను ఆక్రమించి అక్కడ కాలనీలు కట్టేస్తే పరిస్థితి ఏమిటి? ఎటూ వెళ్లలేకనే వరద నీరు రోడ్ల మీద పారుతోంది. నివాస ప్రాంతాలను ముంచెత్తుతోంది. ప్రజలను నానా ఇబ్బందులకు గురిచేస్తోంది. అంతిమంగా గట్టిగా ఒక్క వాన పడితే చాలు సదరు ప్రాంతమంతా ఆగమాగమవుతోంది. చెరువులు, నాలాలు అన్నీ ఆక్రమణల పాలు కావడంతో భారీ స్థాయిలో వచ్చిన వరద అంతా కాలనీలను ముంచేస్తోంది. నివాస ప్రాంతాలను జలమయం చేస్తోంది. పెద్ద ఎత్తున ఆస్తి నష్టం, అలాగే ప్రాణ నష్టం కూడా సంభవిస్తోంది. సివిల్స్ కోచింగ్ సెంటర్ ఉన్న ఢిల్లీలోని ఓల్డ్ రాజేంద్రనగర్ ప్రాంతంలో కూడా ఇదే జరిగిందంటున్నారు నిపుణులు.
వాననీరు పోవడానికి దారి లేక వరదగా మారింది. ఇలా మారిన వరద చివరకు కోచింగ్ సెంటర్ బేస్మెంట్ను ముంచెత్తింది. అంతిమంగా ఐఏఎస్ ఆఫీసర్లు కావాలని కలలు కంటున్న ముగ్గురి ప్రాణాలను బలిగొంది.